దేవి నవరాత్రుల్లో మూడవ రోజు నైవేద్యం daddojanam. ఒక కప్పు బియ్యం తీసుకొని ముందుగా అన్నం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే గరిటెతో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు, పెరుగు రెండు కప్పుల వరకు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మరి తిక్కుగా ఉందనుకుంటే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, జీడిపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇంగువ, ఎండు ద్రాక్ష కొద్దిగా వేసి పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్నటువంటి అన్నంలోకి పోపు వేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మూడవ రోజు అమ్మవారి నైవేద్యం daddojanam రెడీ. మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.